శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనుకునే అభిరుచి గల ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. అసువినాశమైన నానంద సుఖకేళి సత్యనిష్టపరుని సంతరించు, సత్యనిష్ట జూడ సజ్జన భావంబు విశ్వదాభిరామ వినురవేమ. అసువినాశమైన నానంద సుఖకేళి సత్యనిష్టపరుని సంతరించు, సత్యనిష్ట జూడ సజ్జన భావంబు విశ్వదాభిరామ వినురవేమ. అసువినాశమైన నానంద సుఖకేళి సత్యనిష్టపరుని సంతరించు, సత్యనిష్ట జూడ సజ్జన భావంబు విశ్వదాభిరామ వినురవేమ. ముందుగా ఈ పద్యం యొక్క భావం యథాతథంగా తెలుసుకుందాం. సత్యనిష్ట గరిష్టాపరుడైనటువంటి ఒక వ్యక్తి తన ప్రాణాలను పోగొట్టుకోవడానికైనా ఆనందంగా సిద్ధపడతాడు కానీ అసత్యం ఆడడానికి అంటే అబద్ధం ఆడడానికి మాత్రం అంగీకరించడు. అటువంటి సత్యవంతుడే సజ్జనుడు, పూజ్యుడు, చిరస్మరణీయుడు. దీనికి హరిశ్చంద్రుడే మనకు చరిత్రలో తార్కాణం, అంటే ఉదాహరణ. ఈనాటి సమాజ వాతావరణానికి ఈ పద్య భావాన్ని ఈ పద్యాన్ని భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. సత్యనిష్ట గరిష్టాపరుడు అంటే బ్రతికున్నంత వరకు అనునిత్యము సత్యము, అనగా నిజమే మాట్లాడతాను కానీ అబద్ధం అనేటువంటిది ఎటువంటి పరిస్థితులలోనూ చెప్పను అనే కఠినమైన నియమాన్ని నిష్టగా పాటించేటువంటి, అంటే ఎటువంటి పరిస్థితి ఎదురైనా సరే అనుసరిస్తాను, ఆచరిస్తాను అని శపథం చేయడం. అటువంటి వ్యక్తి తన ప్రాణాలను పోగొట్టుకోవడానికైనా సంతోషంగా సిద్ధపడతాడు కానీ అబద్ధం మాత్రం పలకడు. ఆ వ్రతాన్నే సత్యవ్రతము అంటారు. అటువంటి సత్యవంతుడు ఈ లోకంలో ఎంతో పూజ్యుడు. అతను సజ్జనుడు. ఎన్ని తరాలు గడిచినా అటువంటి వారిని తలుచుకోవడమే మన అదృష్టం. అనుసరిస్తే ఎంతో ఉత్తమం. మన కుటుంబాలలో స్త్రీలు ఏదైనా ఒక పర్వదినం రోజున ఉపవాస దీక్ష చేపట్టి, అనగా ఉదయం నుంచి సాయంత్రం వరకు పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉండి సాయం సంధ్యా సమయంలో స్నానం ఆచరించి భగవంతుని పూజించుకుని నక్షత్ర దర్శనం అయ్యాక ఫలహారం మాత్రమే తీసుకుంటారు. ఈ విధానాన్ని అంతటినీ వారు ఎంతో భక్తిగా శ్రద్ధతో చేస్తారు. ఒకరోజు కాబట్టి చేస్తారు. అలా ప్రతినిత్యం చేయగలిగే వారినే నిష్టగరిష్టాపరులు అంటారు. ఈ రోజుల్లో తాము నమ్ముకున్న ఎందరెందరో దేవుళ్లకు సంబంధించిన మండలం రోజులు అనగా నలభై రోజుల పాటు దీక్షలు తీసుకుని కేవలం భిక్షను స్వీకరించి బ్రహ్మచర్యాదీక్షని పాటిస్తూ కట్టిక నేలపై పరుండి ఆ దేవుని పండుగ నాడు ఆ దేవుడు కొలువై ఉన్నటువంటి క్షేత్రానికి వెళ్ళి స్వామిని దర్శించి తమ దీక్షను విరమిస్తారు. ఈనాడు మన సమాజంలో శ్రీ అయ్యప్ప స్వామి దీక్ష, శ్రీ ఆంజనేయ స్వామి దీక్ష, శ్రీ షిరిడి సాయినాథుని దీక్ష, బెజవాడ కనకదుర్గమ్మ తల్లి దీక్ష, ఇలా ఎందరెందరో దేవుళ్లను ఆదర్శంగా తీసుకుని వారి యొక్క దీక్షలను చక్కగా భక్తితో పూర్తి చేసేటువంటి భక్తులు మన సమాజంలో మనకి కనిపిస్తూ ఉంటారు. అటువంటి వారందరూ సజ్జనులు, పూజనీయులు. వారు కొంతకాలం మాత్రమే ఆ విధంగా చేయగలరు, కానీ శాశ్వతంగా చేయలేరు కదా. అలా సత్యనిష్టను చిట్ట చివరి వరకు పాటించిన వాడు హరిశ్చంద్ర మహారాజు. అందుకే ఆయన యుగాలు మారినా తరాలు మారినా చరిత్రలో సజ్జనుడిగా, పుణ్యమూర్తిగా నిలిచిపోయాడు. కనీసం మనకు అవకాశం ఉండి కూడా పాటించగలిగేంతకాలం అలా సత్యనిష్టను పాటించగలిగితే తప్పనిసరిగా మనము సమాజంలో గౌరవింపబడతాం. <laughs> కానీ ప్రస్తుత సమాజంలో తెల్లవారితే తమ జీవితాలను అబద్ధాలతో మొదలెట్టి అబద్ధాలతోనే నిద్రలోకి జారుకుని బ్రతికే వాళ్ళు కోకొల్లలు. ఏ నియమమైనా ఎదుటివాళ్ళకి చెప్పడం చాలా తేలిక, దానిని మనం ఆచరించి చూపించడమే చాలా కష్టం. ఆ కష్టనష్టాలను ఎదుర్కొని అనుభవించి ముందుకు సాగేవారు తప్పనిసరిగా హరిశ్చంద్రుని వారసులే అని వేమన ఈ పద్యం ద్వారా సూచిస్తున్నారు. కాబట్టి చదువుకునేటువంటి స్థాయిలో ఉన్న వ్యక్తులందరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ సత్యవ్రతాన్ని కనుక పాటిస్తే వాళ్ళ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ కార్యక్రమం పూర్తి చేయబోయే ముందుగా పద్యము, దాని యొక్క భావము మరొక్కసారి మీకోసం. అనువినాశమైన నానంద సుఖకేళి సత్యనిష్టపరుని సంతరించు, సత్యనిష్ట జూడ సజ్జన భావంబు విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం: సత్యనిష్ట గరిష్టాపరుడు తన ప్రాణములు పోగొట్టుకోవడానికైనా ఆనందంగా సిద్ధపడతాడు గాని అసత్యమాడడానికి మాత్రం అంగీకరించడు. అటువంటి సత్యవంతుడే సజ్జనుడు, పూజ్యుడు, చిరస్మరణీయుడు. దీనికి చరిత్రలో హరిశ్చంద్రుడే ఒక చక్కని ఉదాహరణ అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే ఈ పద్యాన్ని మీ మిత్రులందరికీ, స్నేహితులందరికీ, బంధువులకి షేర్ చేయండి. మీ తెలుగు మాస్టర్ ఎదురుకుండా చక్కగా ఈ తెలుగు పద్యాన్ని, భావాన్ని నేర్చుకుని గానం చేయండి, వారి ఆశీస్సులు పొందండి. ఈ పద్యంలో చెప్పిన సత్యనిష్టను ఎంతవరకు మీరు అనుసరించగలిగితే అంతవరకు అనుసరించే ప్రయత్నం చేయండి. సత్యం మాట్లాడడం ఎప్పుడూ కూడా మనకి కొంతవరకైనా సరే మన్ని కాపాడుతుంది అనే నిజాన్ని గ్రహించండి. మళ్ళీ రేపటి కార్యక్రమంలో మరొక మంచి ఆణిముత్యం లాంటి వేమన గారి పద్యం చూద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.